ఉత్తర్ ప్రదేశ్ సంభాల్లో ద్విచక్రవాహనాన్ని ఢీకొట్టిన ఓ బొలేరో వాహనం సుమారు 2 కిలోమీటర్ల దూరం బైక్ను ఈడ్చుకెళ్లింది. ఈ ఘటనలో ద్విచక్రవాహనదారునికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న క్రమంలో మృతి చెందారు. ఆదివారం సాయంత్రం మొరాదాబాద్కు చెందిన సుఖ్బీర్ బస్లా గ్రామంలోని తన అత్తింటికి బైక్పై వెళ్లి తిరిగి స్వగ్రామం వస్తున్న క్రమంలో ఈ ఘటన జరిగింది. ద్విచక్రవాహనాన్ని ఢీకొట్టిన వాహనం బైక్తో సహా అతణ్ణి ఈడ్చుకెళ్లింది. కారు చక్రాల కింద నలిగిన సుఖ్బీర్ కొంత దూరం తర్వాత పక్కకి పడ్డాడు. ఇంత జరిగినా లెక్క చేయని బొలేరో నడుపుతున్న వ్యక్తి బైక్ను మరో కిలోమీటర్ వరకు ఈడ్చుకెళ్లాడు. ఈ క్రమంలో బైక్కు రోడ్డుకు మధ్య రాపిడి జరిగి రహదారిపై నిప్పురవ్వలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కారు నెంబర్ ప్లేట్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు నిందితుని కోసం గాలిస్తున్నారు.
ये कोई रोक रहा आ गया, जैसे पता मोटरसाइकिल फंसी हुई है।
रोक लेगा।